AITUC అనుబంధ భవన నిర్మాణ కార్మిక సంఘం తరపున లేబర్ కమిషనర్ గారికి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. క్లైమ్స్ అన్నీ చాలా గత ఆరు నెలలుగా క్లైమ్స్ అన్నీ పెండింగ్లో ఉన్నాయి. ఆ పెండింగ్లో ఉన్న క్లైమ్స్ అన్ని త్వరితగతంగా పూర్తి చేయాలని చెప్పేసి, అంతేకాకుండా ఆ నిర్మాణంలో ఉన్నటువంటి షెల్టర్లు అసంపూర్తిగా ఉన్నాయి. ఆ షెల్టర్ పూర్తిగా పూర్తిగా నిర్మించాలని చెప్పేసి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇచ్చోడ మరియు ఊటూరు ప్రాంతాలలో షెల్టర్లు భూమి పూజ చేసి నూతనంగా ప్రారంభించాలని చెప్పేసి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా అరవై సంవత్సరాలు దాటిన కార్మికులకు కొట్టివేయడం జరుగుతున్నది. అంతే కొట్టివేయకుండా అరవై సంవత్సరాలు దాటిన వారికి కూడా పూర్తిగా భవనిర్మాణ సంక్షేమ బోర్డులో ఉన్నటువంటి అన్ని ఫలితాలు కూడా లభించే విధంగా చర్యలు చేపట్టాలి. అంతేకాకుండా రెన్యువల్స్, రిజిస్ట్రేషన్స్ కొన్ని సమస్యలు చాలా ఉన్నాయి. ఆ సమస్యల్ని కూడా త్వరితగతంగా పూర్తి చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, అంతేకాకుండా వేలిముద్ర సిస్టమ్ని, థంబ్ సిస్టమ్ని ఎత్తివేసి మాన్యువల్ సిస్టమ్ని అమలు చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, అంతేకాకుండా ఈ సిఎస్సి సెంటర్ ద్వారా కార్మికులకు ఎటువంటి ఏం ఒరిగేది ఏం లేదు. సిఎస్సి సెంటర్ అని చెప్పేసి భవనిర్మాణ కార్మికులకు ప్రతి ఊరూరున వెళ్ళి బ్లడ్ శాంపుల్ తీసుకొని వాళ్ళకు చాలా ఇబ్బంది పెడుతున్నారు కార్మికులకు. కాబట్టి దానివల్ల ఉపయోగం ఏం లేదు. కొన్ని కోట్ల రూపాయలు వృధా చేయడం తప్ప ఏం ఉపయోగం లేదు. నిర్మాణ రంగంలో పనిచేసే కార్మికులు ఎవరు కూడా సిఎస్సి సెంటర్ ద్వారా ఈ ల్యాబ్లు, ఎస్సీఎస్ సెంటర్ ద్వారా ఈ బ్లడ్ శాంపుల్స్ ఎవరు కూడా తీసుకోవద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ దాన్ని ఎత్తివేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అంతేకాకుండా సాధారణ మరణానికి ఐదు లక్షల రూపాయలు, యాక్సిడెంటల్లీ పది లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమంలో భవనిర్మాణ కార్మిక సంఘ ఆదిలాబాద్ జిల్లా తరఫున లేబర్ DCL గారికి, లేబర్ కమిషనర్ గారికి ఈరోజు మెమోరాండం ఇవ్వడం జరిగింది.